Pattiseema pipe లైన్లు పగలడంతో గోదావరి జలాలు పంట పొలాలను ముంచెత్తుతున్నాయి. గోదావరి నుంచి పోలవరం కుడి కాలువ వరకు డెలివరీ ఛానల్ ఏర్పాటు చేశారు. గోదావరి నది నుంచి భారీ మోటార్ల సాయంతో నీటిని పైకి తోడి వాటిని ఈ పైప్ లైన్ల ద్వారా డెలివరీ ఛానల్కు మళ్లిస్తారు. అయితే శుక్రవారం ఉదయం ఈ పైప్ లైన్లలో ఒక దానిలో ఒత్తిడి పెరిగి వాల్వ్స్ పగిలిపోయాయి. మరోవైపు పగిలిన పైప్ లైన్ ప్రాంతానికి వెళ్లే మార్గం కూడా మూసుకుపోయింది. అక్కడంతా చెట్లు పొదలతో నిండిపోయింది. దీంతో అక్కడున్న జంగిల్ క్లియర్ చేస్తే తప్ప వెళ్ళలేని పరిస్థితి నెలకొంది. మోటార్లను నిలుపుదల చేస్తే తప్ప ఏ లైన్ పగిలిందో కూడా గుర్తించలేని స్థితిలో ఉంది అక్కడి పరిస్థితి. దీంతో జలవనరుల శాఖ అధికారులు పైప్ లైన్లలో ఏ మేరకు నష్టం జరిగిందో గుర్తించే పనిలో పడ్డారు. ప్రస్తుతం అయితే దాదాపు యాభై నుంచి అరవై అడుగుల ఎత్తుకు నీరు ఎగజుమ్ముతుంది. దీంతో తాగునీటి సరఫరా కూడా అంతరాయం ఏర్పడింది.
చూస్తున్నా చేపలు చూడు ఎంత బాగా ఎగురుతున్నాయో.